హైదరాబాద్ మీర్పేట ఘటనలో ఎట్టకేలకు నిజాలు ఒప్పుకున్నాడు గురుమూర్తి. ఎట్టకేలకు పోలీసులకు లొంగిపోయాడు. ఇక మొన్నటి వరకు కూడా ఆధారాలుంటే పట్టుకోండి, నన్ను మీరు ఏమైనా చేసుకోండి అని సవాల్ విసిరినటువంటి గురుమూర్తి మనకు ఈరోజు నిజం ఒప్పుకుని పోలీసులకు లొంగిపోవడం జరిగింది. ఇక అతను చెప్పినటువంటి కొన్ని సంచలన విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంతకీ వెంకట మాధవి, తన భార్య వెంకట మాధవిని ఎందుకు అంత కిరాతకంగా చేయాల్సి వచ్చింది, ఈ విధంగా ఎందుకు చేశాడు అనే విషయాలను అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. అలాగే దొరకకుండా ఉండడానికి ఇతను ఏమేం చేశాడనేది కూడా నేను ఒక సినిమా చూసి ఇలా చేశానని చెప్పాడు. ఇక ఆ విషయాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. మనకు రాష్ట్రంలోనే సంచలనం సృష్టించినటువంటి ఈ మీర్పేట ఎవరైతే మాధవి ఉందో ఆ యొక్క కేసులో ఈ యొక్క ఆమె భర్త అయినటువంటి గురుమూర్తి కొన్ని కీలక విషయాలను, ఇతను ఎంతో మహామేధావి, ఇతను అసలు ఒక తప్పు చేసి ఆ తప్పు నుంచి కూడా తప్పించుకోవడానికి ఇక్కడ ఏమేం చేశాడో చూస్తే అసలు ఇలాంటి వాళ్ళు సమాజంలో ఎందుకు ఉండాలి, ఇలాంటి వాళ్ళు మన అంటే మనుషుల మధ్య ఎందుకు తిరగాలి, అసలు ఇంతకీ ఇతను ఏం చేయాలనేది మీరే చెప్పండి. ఇక్కడ నేను వల్గర్ లాంగ్వేజ్ అయితే వాడను, ఎందుకంటే నాకు ఇతని గురించి చెప్తుంటేనే అంత కోపంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు వల్ల మరికొంతమంది చెడిపోవడానికి అవకాశం ఉంది, మరికొంతమంది ఇలాంటి ఘటనలు చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇతను ఏం చేద్దామనేది మీ విలువైన కామెంట్స్ అయితే తెలియజేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సపోర్ట్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక ఎట్టకేలకు పోలీసులకు లొంగిపోయినటువంటి గురుమూర్తి, నేను ఒక సినిమా చూసి ఆ సినిమాలో ఏ విధంగా చేశారో అదే విధంగా నేను చేశాను, ఇక్కడ ఎక్కడా కూడా అందుకనే మీకు ఇన్ని రోజుల పాటు కూడా నేను దొరకలేదు అని పోలీసులకైతే చెప్పడం జరిగింది. ఇక పోలీసులు మనకు పక్క రాష్ట్రాల నుంచి అత్యున్నతమైనటువంటి క్లూస్ టీమ్స్ను పిలిపించి ఇన్ఫ్రారెడ్ ద్వారా ఇతను ఏదైతే ఆ ఇంట్లో ఘటన చేశాడో అక్కడ మనకు ఎన్నో కెమికల్స్ వాడి ఎటువంటి ఆధారాలు దొరకకుండా చేసినటువంటి గురుమూర్తిని ఇన్ఫ్రారెడ్ ద్వారా ఇక్కడ నిందితుడిగా గుర్తించడం జరిగింది. ఇక పోలీసుల తమదైన స్టైల్లో విచారిస్తే ఈ రోజుటికి నిజం ఒప్పుకున్నాడు గురుమూర్తి. ఇటీవల ఒక సినిమా వచ్చింది, అది మలయాళం సినిమా, ఇక తెలుగులో కూడా డబ్ అయింది. ఇక తెలుగులో కూడా మనకు సూక్ష్మదర్శిని పేరుతో మనకు ఆ సినిమా రిలీజ్ అయింది. ఇక ఆ సినిమాలో మనకు ఇక అక్కడ ఒక తల్లి కొడుకు కలిసి ఒక ప్లాన్ ప్రకారం మనకు ఒకరిని అక్కడ అందులో కూడా ఆ సినిమాలో కూడా హతమారుస్తారు. హతమార్చిన తర్వాత ఆధారాలు ఏవి దొరకకుండా ఒక కెమికల్ ట్యాంక్లో అవన్నీ కూడా వేసి ఆ శరీర భాగాలన్నీ వేసి మనకు డిస్పోజల్ చేస్తారు. ఇక అదే విధానాన్ని ఇక్కడ కూడా గురుమూర్తి ఇక్కడ మాధవి విషయంలో కూడా అలా చేయడం జరిగిందనమాట.
ఎంత దారుణం చూడండి, ఎంత కిరాతకం అనిపిస్తుంది చూడండి. సినిమాలు ఎందుకు తీస్తారు? సినిమాలు దేనికి తీస్తారు చెప్పండి? సినిమాల ద్వారా అంటే ఈ విధంగా జరుగుతున్నాయి, ఇలాంటి వాటి పట్ల అవేర్నెస్గా ఉండాలి, ఇలాంటి వాటి పట్ల మనం జాగ్రత్తగా ఉండాలని సినిమాలు తీయడం జరుగుతుంది. కానీ సినిమాలను చూసి మంచిని వెతికే వాళ్ళు ఉంటే చెడును వెతికే వాళ్ళు ఇలాంటి గురుమూర్తి లాంటి వాళ్ళు ఉంటారు. అందుకనే మనకు సినిమా సెన్సార్ ఇచ్చేటప్పుడు కూడా కొన్ని అభ్యంతరకరమైనటువంటి సీన్లన్నీ తొలగిస్తూ ఉంటారు. మరి ఇలాంటి సీన్లను కూడా తొలగిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి వాటిని చూసి మనకు వాళ్ళు ప్రేరేపితమయ్యి అంటే వారికి నచ్చని వారి విషయంలో ఇలాంటి ప్రయోగాలన్నీ కూడా చేస్తున్నారు ఇలాంటి వాళ్ళంతా కూడా. కాబట్టి మనకు సినిమాల్లో కూడా అంటే సినిమా ఒక ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఉండాలి, అంతేకాని ఇలాంటివన్నీ కూడా సినిమాల్లో చూపించకూడదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు ఈ సినిమాను చూసి ఇప్పటి వరకు కూడా మోసం చేశాడు, భార్యను మోసం చేసి ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకుని ఆ అక్రమ సంబంధం కోసం భార్యను అతి కిరాతకంగా ఇక్కడ హతమార్చి తర్వాత మళ్ళీ కూడా మనం దొరకకూడదు, మనం నిందితుడిగా మనం బయటపడకూడదు అని ఎంతో పగడ్బందీగా పక్కాగా ప్లాన్ చేసి అసలు ఆధారాలే లేకుండా చేశాడు. ఇంతవరకు ఒక్క చిన్న ఆమెకు సంబంధించినటువంటి చిన్న ఒక ఇది కూడా దొరకలేదన్నమాట. ఇక అంతా ఆ విధంగా మనకు చేసినటువంటి ఇతనుకు ఎంత అంటే ఈ సినిమా ద్వారా ఎంత నాలెడ్జ్, ఎంతగా గొప్పగా ఆలోచించాడు చూడండి. ఎంత చండాలంగా ఆలోచించి ఇంత దారుణాన్ని చేశాడు ఇతను. అసలు ఎలా వచ్చింది ఐడియా, అసలు ఒక మనిషిని అలా చేయడానికి ఇతనికి మనసు ఎలా వచ్చింది, ఎంత దారుణం చూడండి. మళ్ళీ దొరకకూడదని ఏవేవో కెమికల్స్ వాడి, ఏవేవో రసాయనాలు వాడి ఇంత దారుణానికి ఒడిగట్టడం జరిగింది. ఇక దీనిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి, అభిప్రాయాలు కూడా. ఇక తప్పకుండా అంటే ఇక్కడ ఈ సినిమా చూసి నేను ఎలా చేశానన్నాడు. ఇక ఆ సినిమాలో అలా చేశారు కాబట్టి ఆ కెమికల్స్ అన్నీ తెచ్చుకుని ఆ కెమికల్స్ అన్నీ వాడి ఇక్కడ కూడా అలాగే చేశాడు. అలా చేసి ఎంతమంది జీవితాలను నాశనం చేశాడో అంటే ఇతన్ని నమ్ముకుని అందరినీ వదిలేసి వచ్చినటువంటి భార్యను ఈ విధంగా హతమార్చడంతో ఇద్దరు పిల్లలు అనాథలైపోయారు. ఇక ఆ అమ్మాయిని కనిపించినటువంటి తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఇతను మధ్యలో వచ్చాడు, మధ్యలో వచ్చిన అతనికి ఏం తెలుస్తుంది చెప్పండి. ఇక కనిపెంచినటువంటి తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, ఈమె కనినటువంటి పిల్లల పరిస్థితి ఏంటి. ఇక ఆ రోజు పిల్లలు ఇంటికి వచ్చి కూడా అంటే పండగకు ఊరికి పంపించాడు పిల్లల్ని. ఊరికి పంపించి ఇక్కడ భార్య అంటే ఇక వాళ్ళ ఊర్లోనే ఈ గురుమూర్తి అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఇక ఊర్లో అక్రమ సంబంధం ఉండడం వల్ల ఏంటంటే ఈ భార్య అడిగిందనమాట, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే అలా గొడవ కాస్త చిన్న గొడవ కాస్త పెద్ద గొడవ అయ్యి ఆ గొడవలో ఈ విధంగా చేశానని గురుమూర్తి క్లియర్గా చెప్పాడు. తర్వాత పండుగ అయిపోయిన తర్వాత పిల్లలు ఊరు నుంచి వచ్చి పిల్లలు ఇక్కడ అడిగితే నాన్న అమ్మ ఎక్కడ అని అడిగితే అతను చాలా సైలెంట్గా మౌనంగా ఉండిపోయాడు. అతను సమాధానం కూడా చెప్పలేదు. ఆ పిల్లలు ఎంత బాధపడుతుంటారు చెప్పండి.
ఇంత దారుణానికి ఒడిగట్టడం జరిగింది గురుమూర్తి. ఎట్టకేలకు ఇప్పటికైనా నిజం ఒప్పుకున్నాడు. కానీ ఇప్పటికి కూడా మనకు కనీసం అంటే ఒక చిన్న ఆధారం కూడా మాధవికి సంబంధించినటువంటి ఒక చిన్న ఇది కూడా లేదన్నమాట. అంటే ఇప్పుడు దొరికినటువంటి ఆధారాలతో DNA టెస్టులు అన్నీ కూడా చేస్తాం. ఇక DNA టెస్టులు అన్నీ కూడా చేసి మేము నిరూపిస్తాం. ఈడేంటంటే గురుమూర్తి రోజుకో విషయం చెప్తున్నాడు. ఇక్కడ రోజుకో విషయం చెప్పి పోలీసులను ఏమారుస్తున్నాడు. కానీ పోలీసులు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా మనకు ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా మాధవికి సంబంధించిన చిన్న ఇది కూడా దొరకలేదన్నమాట. అంటే ఇంట్లో అదంతా కూడా సెర్చ్ చేసి ఇన్ఫ్రారెడ్ ద్వారా ఆ వేలిముద్రలు అవి మనకు ఆ మరకల నుంచి అవన్నీ కూడా సేకరించారు. కానీ ఇక్కడ గురుమూర్తే అంటే ఇదే చేశాడు, కరెక్ట్గా మాధవిదే ఇదంతా అని కూడా ఇప్పటికి కూడా మనకి ఇంకా తేలలేదు. ఇక DNA reports అన్నీ కూడా వాళ్ళ తల్లిదండ్రుల DNA reports, పిల్లల DNA reports match చేసి చూస్తే కానీ తెలియదు అనమాట. కానీ గురుమూర్తి మటుకు రోజుకో విషయం చెప్తున్నాడు ఇక్కడ పోలీసులకి. రోజుకో విషయం చెప్పి ఈరోజు ఈ విషయం చెప్పాడు. నేను ఒక మలయాళం సినిమా వచ్చింది, దాన్ని తెలుగులో వచ్చింది, దాన్ని చూసి నేను వాళ్ళు ఎలా చేశారో అలా చేశాను ఇక్కడ అని కూడా మనకి ఇక్కడ ఒక సవాల్ విసిరాడు. మరి వీడెంత దుర్మార్గుడో లెక్క పెట్టుకోండి మీరు. ఇలాంటి వాళ్ళు మన సమాజానికి అవసరమా? ఇలాంటి వాళ్ళ వల్ల మనం నేర్చుకోవాల్సింది ఏముంటుంది చెప్పండి. ఇంకొకటి చెడిపోతాడు ఇలాంటి వాళ్ళ వల్ల. కాబట్టి ఇతన్ని ఎప్పటికీ కూడా మనకు బయట కనపడకూడదు. ప్రాణానికి ప్రాణమే ఉండాలని నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళు సమాజానికి అవసరమా? ఇలాంటి వాళ్ళ వల్ల ఉపయోగం ఏముంది చెప్పండి. ఒక నిండు ప్రాణాన్ని తీసుకున్నటువంటి ఇతను అవసరమా భూమి మీద? చెప్పండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం, ఇలాంటి అవేర్నెస్ టాపిక్స్ కోసం ఎప్పుడు కూడా మన ఛానల్ చూస్తూనే ఉండండి. తప్పకుండా ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకోసం నేను తెస్తూనే ఉంటాను. మీలో చైతన్యం కలగాలి, మనలో చైతన్యం రావాలి. ముందు సమాజం మారాలంటే మనం మారాలి అనే నినాదంతో మనం ముందుకెళ్దాం. తప్పకుండా సపోర్ట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కి నోటిఫికేషన్ పైన గంట పైన కూడా నొక్కండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.